మిథున ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటే ప్రమోదిని తన భర్త వచ్చి మిథునని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మిథున మాత్రం లేదక్క, నేను వెళ్లాల్సిందే, లేదంటే దేవా దృష్టిలో నేను మాట నిలబెట్టుకోలేని దానిలాగా మిగిలిపోతాను అని చెప్తుంది. సూర్యకాంతం మాత్రం మిథున వెళ్ళిపోతున్నందుకు చాలా సంతోషపడిపోతుంది. ఇక మిథున దగ్గరకు వచ్చి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నందుకు చాలా సంతోషం, కానీ ఒక వస్తువు మాత్రం ఇక్కడే వదిలేసి వెళ్ళు అని అంటుంది. ఏంటది అని మిథున అడగడంతో మిథున మెడలోని తాళిని చూపిస్తూ ఇది తీసి ఇక్కడ పెట్టేసి వెళ్ళు అని అంటుంది. ఇక దేవా కూడా అవును మిథున, నీకు నాకు ఇక ఏ సంబంధము ఉండకూడదు, నీకు నాకు సంబంధించిన ఏ గుర్తులు ఉండకూడదు, తాళి తీసేసేయి అని అంటాడు. కానీ మిథున అందుకు ఒప్పుకోదు. ఇది ఎప్పటికీ నాతోనే ఉంటుందని చెప్తుంది. దేవా వాళ్ళ అమ్మా నాన్న కూడా మిథునని వెళ్ళనీయకుండా ఆపడానికి చేసిన ప్రయత్నాలు ఏవీ ఫలించవు. మిథున వెళ్ళడానికే నిర్ణయం తీసుకుంటుంది. ఇక మిథున దేవా వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళొస్తానని చెప్పి తన బ్యాగు తీసుకుని బయలుదేరుతుంది. మిథున తన ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడం చూసిన దేవా లోపల బాధపడుతూనే పైకి మాత్రం ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉండిపోతాడు. మిథున ఆ ఇంటి నుంచి దేవా జీవితంలో నుంచి వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఇచ్చిన మాట కోసం బలవంతంగా తన మనసు చంపుకుని ఆ ఇంట్లో నుంచి బయటపడుతుంది.